Hi friends, welcome to competitive Suvara. ఈరోజు మనకి రెండు ప్రధానమైనటువంటి అప్డేట్స్ డిఎస్సికి సంబంధించి వచ్చాయి. వాటిల్లో ప్రధానమైనది రీసెంట్గా మనం రాసినటువంటి టెట్ ఎగ్జామ్కు సంబంధించి ప్రైమరీ కీనైతే రిలీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతం స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్లకు సంబంధించినటువంటి ప్రైమరీ కీలు డిస్ప్లే అవుతున్నాయి. వాటిని మనం టెట్ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. అంటే టెట్ ప్రైమరీకి రిలీజ్ అయిందంటే దానిలో ఏమైనా తప్పులుంటే వాటిని సరిచేసుకునేటువంటి సరిచేసుకొని మనం అబ్జెక్షన్స్ పెట్టినట్లయితే ఫైనల్కి వచ్చేటువంటి సందర్భంలో మార్పులు జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా మీరు రాసినటువంటి పేపర్లను కీలో సరిచూసుకొని రెస్పాన్స్ షీట్లు కూడా రిలీజ్ అవుతాయి. కాబట్టి తర్వాత ప్రైమరీ కీ మీద అబ్జెక్షన్స్ పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీనికంటే ప్రధానమైనటువంటి విషయం, ఫిబ్రవరిలో డిఎస్సి అని మనకి ఆంధ్రప్రభలో అయితే రావటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం అయితే ఒక నిబద్ధతతో పనిచేస్తూ ముందుకు పోతూ ఉంది. కాబట్టి పేపర్లో వచ్చినటువంటి డిఎస్సి ఫిబ్రవరిలోనే, అంటే టెట్కు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడాను పూర్తవుతున్నటువంటి తరుణంలో తర్వాత ప్రక్రియ డిఎస్సిఏ. కాబట్టి మన విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించి ఉన్నారు. కాబట్టి అలాగే మన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవై ఆరు డిఎస్సి గురించి ప్రస్తావించారు. కాబట్టి ఖచ్చితంగా డిఎస్సిని మనం ఆశించేటువంటి అవకాశం ఉంది. ఫిబ్రవరిలో లేదా నా ఆలోచన ప్రకారం జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ చాలా పట్టుదలతో ప్రిపేర్ అవ్వాలని ఆశిస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, dsc పోస్టుల సంఖ్య గురించి కూడా త్వరలో మనకి సమగ్రమైనటువంటి సమాచారం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే జిల్లా హెడ్ క్వార్టర్ల నుంచి రిటైర్మెంట్ వేకెన్సీలు, అలాగే కొత్తగా అవసరమయ్యేటువంటి పోస్టుల వివరాలను కూడా సేకరించి ఉంటున్నారు అనేటువంటి సమాచారం కూడా మనకి తెలుస్తూ ఉంది. దీనంతా కూడాను మనం మంచి శుభపరిణామంగా భావించవచ్చు. అంటే తొందరలోనే dsc ఉంటుంది కాబట్టి నిన్న టెట్ ఎగ్జామ్ రాసి చాలామంది కొత్తగా క్వాలిఫై ఉంటారు కాబట్టి జాగ్రత్తగా dsc వైపు పట్టు సడలకుండా ప్రిపరేషన్ కొనసాగిస్తే విజయం సాధించేటువంటి అవకాశం ఉంది ఫ్రెండ్స్. అలాగే మన టెట్కు సంబంధించినటువంటి కీలన్నీ కూడాను చాలా జాగ్రత్తగా పరిశీలించండి. తప్పులు ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా కరెక్షన్స్ ప్రైమరీ కీ నుంచి అబ్జెక్షన్స్ పెట్టుకునేటువంటి అవకాశం ఇస్తారు కాబట్టి వాటిని సరైనటువంటి ఆధారాలతోటే, అంటే అకాడమీ పుస్తకాల యొక్క ఆధారాలతోటే లింక్ చేసి మనం అబ్జెక్షన్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా అవి మనకి యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి నేను కూడా గతంలో ఫైట్ చేసి డిఎస్సిలో మార్కులు తెచ్చినటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి మార్కు కూడా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా జాగ్రత్తగా పరిశీలించండి. Thank you.